Hi friends, welcome to A S Times. Friends, Andhra Pradesh ప్రభుత్వం రేషన్ పంపిణీతో పాటుగా షాపులకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ పంపిణీ సజావుగా నిర్వహించేందుకు షాపుల సంఖ్య పెంచాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు షాపులు ఉంటే అదనంగా మరో నాలుగు వేల షాపుల్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో అమలు చేసిన రేషన్ డోర్ డెలివరీ విధానాన్ని పూర్తిగా రద్దు చేస్తూ ఇక నుంచి రేషన్ షాపుల్లోనే రేషన్ పంపిణీ అయితే చేయనున్నారండి. సో రాష్ట్ర వ్యాప్తంగా చౌక దుకాణాల ద్వారానే నిత్యావసరాలు పంపిణీ చేయించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. రేషన్ కార్డుదారులకు వీలైనంత దగ్గరలోనే షాపులు ఉండేలా చూడటంతో పాటుగా నిర్దేశిత సమయంలో సరైన తూకంతో రేషన్ అందించాలని, కొత్త షాపుల్ని అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తున్నారు. గత ప్రభుత్వ పాలనలో ఇంటింటికి రేషన్ పేరుతో తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండియూలను తీసుకొచ్చారు. ఈ వాహన కొనుగోలు నిర్వహణ కోసం పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఈ వాహనాల ద్వారా రేషన్ హోమ్ డెలివరీ కూడా జరగలేదంటోంది ప్రభుత్వం. రేషన్ బండి ఎప్పుడొస్తుందో తెలియక చాలామంది ప్రజలు తమ కూలీ పని మానుకుని ఎదురు చూడాల్సి వచ్చేదంటున్నారు. రాష్ట్రంలో చాలా చోట్ల రేషన్ డీలర్ల ద్వారానే నిత్యావసరాలు అందించాల్సి వస్తోంది. ఈ ఎండియు వ్యవస్థ లేని రోజుల్లోనే రేషన్ పంపిణీ బాగుందని రేషన్ కార్డులు ఉన్నవారు భావిస్తున్నారు. అంతేకాదు, కరోనా వంటి క్లిష్టమైన సమయంలో కూడా నెలకు రెండుసార్లు బియ్యం, కందిపప్పు వంటివి రేషన్ షాపుల ద్వారానే పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు చౌక దుకాణాలు ఉంటే అందులో ఆరు వేల ఐదు వందలకు పైగా ఖాళీలున్నాయి. ఒకే డీలర్కు రెండు మూడు షాపుల ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చారు. వీటన్నిటినీ యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేయడానికి ప్రభుత్వం చర్యలు సిద్ధం చేసింది. సో రేషన్ పంపిణీ కోసం రాష్ట్రంలో ప్రస్తుతం అమల్లో ఉన్న ఎండియు వ్యవస్థతో ఉపయోగం లేదని ప్రభుత్వం భావిస్తోంది. రేషన్ షాపుల్ని బలోపేతం చేసేలా చర్యలు మొదలుపెట్టింది. ఖాళీగా ఉన్న చోట్ల డీలర్లను నియమించడంతో పాటుగా కార్డుల సంఖ్య ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కొత్తగా రేషన్ షాపుల్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల రేషన్ కార్డులు ఉంటే సగటున ఒక్కో షాపు పరిధిలో ఐదు వందల రేషన్ కార్డులు వస్తాయి. అయితే కొన్ని చోట్ల ఒక్కో షాపు పరిధిలో వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు కార్డులు ఉన్నాయి. ఇలా ఎక్కువ కార్డులున్న చోట అదనంగా రేషన్ షాపులు ఏర్పాటు చేస్తారు. ఈ లెక్కన పట్టణ ప్రాంతాల్లో ఒక్కో దుకాణానికి ఏడు వందల కార్డులు, గ్రామీణ ప్రాంతాల్లో ఏడు వందల యాభై కార్డులు మించకుండా చూస్తారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా అదనంగా నాలుగు వేల రేషన్ షాపులు ఏర్పాటు చేయాల్సి ఉంటుందని అంచనా వేసింది ప్రభుత్వం. త్వరలోనే కొత్త షాపులు ఏర్పాటు చేయనున్నారు. అంటే ప్రభుత్వం ఎండియు విధానాన్ని దాదాపుగా స్వస్తి పలికినట్లేనండి. సో.
సో ఇక నుంచి రేషన్ షాపుల్లోనే రేషన్ పంపిణీ అయితే చేయనున్నారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.